ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే ఈ రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా సరే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. కానీ ఈసారి నీకు కానీ ఓటు వేస్తే ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా దుప్పటి కప్పుకొని ఏడవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ మాట మేం చెప్పటం కాదు, ఈ రోజు మీరున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే బహిర్గతంగా చెబుతున్నారు. శ్రీధర్ రెడ్డి గారు కానీ మనం ఓటేస్తే ఈ రేపు రూరల్ నియోజకవర్గానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, బీదా రవిచంద్ర గారు వీసా తీసుకొని రావాల్సిన పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మీ నువ్వు చేరిన తెలుగుదేశం పార్టీలోని కేడర్ కూడా ఈ ఆలోచనలో ఉంది. ఇటువంటి రాజకీయాలను, ఇటువంటి వివాదాలను, ఇటువంటి విష సంస్కృతిని నెల్లూరు జిల్లా రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి వ్యక్తివి మీరు సో మీ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు శ్రీధరన్న. కాబట్టి మీరన్నీ కూడా మీ ఆత్మ సాక్షిగా మీరు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకొని వాస్తవాలు అవాస్తవాలు ఏవి అనేవి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలు విఘ్నులు, మేధావులు, తెలివైన వారు. విష సంస్కృతిని తరిమికొట్టే దానికోసంగా నియంత రాజకీయాలను తరిమేస్తూ స్వేచ్ఛ రాజకీయాలు కావాలి, స్వేచ్ఛలో బతకాలి అనే దానికోసంగా మాత్రమే పనిచేస్తారు, ఓటేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా గత నాలుగు సంవత్సరాలలో జరిగినటువంటి రాజకీయ విష సంస్కృతి గురించి కానీ, నేడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధిని కానీ ప్రతి ఒక్కటి కూడా నెల్లూరు జిల్లా ప్రజలైతేనేమి, రూరల్ నియోజకవర్గ ప్రజలైతేనేమి పూర్తిగా గమనిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. రూరల్ నియోజకవర్గం సీటు ఎక్కడ జనసేన పార్టీకి కేటాయిస్తాడు చంద్రబాబు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఏవైతే మా పార్టీ మీద, మా నాయకత్వం మీద మీరు దుష్ప్రచారం చేయాలనుకుంటున్నారో ఆ దుష్ప్రచారాన్ని మీరు ఆపితే బాగుంటుంది శ్రీధరన్న.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక కథ చెప్పారు. అయ్యా శ్రీధర్ రెడ్డి గారు, నీ కథలు కథలు కథలుగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. నువ్వు చెప్పే కథలు వినే పరిస్థితిలో రూరల్ ప్రజలు లేరు. రెండు సార్లు నువ్వు చెప్పిన కథలు విని మోసపోయి జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి నీకు ఓటేసి రెండు సార్లు రూరల్ నియోజకవర్గంలో గెలిపించారు.
పెళ్లికి ముందు పెళ్లి ఇష్టం లేక వేరే పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు పరిస్థితి వేరే. పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డల్ని కని ఆ భార్య ద్వారా వచ్చిన ఆస్తినంతా మింగి పక్క చూపు చూసే పరిస్థితి వేరే. ప్రజలందరికీ నువ్వు చేసిన పనేందో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వాళ్ళు పార్టీ పెట్టి ఆయన ఆ పార్టీకి అధ్యక్షుడు కాకపోయి ఉంటే నీ పరిస్థితి కనీసం కార్పొరేటర్గా తెచ్చుకునే పరిస్థితి కూడా, కార్పొరేటర్ టికెట్ తెచ్చుకునే పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నీ కలబులి మాటలు విని మోసపోయి నీకు రెండు సార్లు టికెట్ ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు చేసిన అరాచకాలు, అకృత్యాలు అన్నీ చూసి నిన్ను పక్కన పెట్టే పరిస్థితి వచ్చింది. అందుకే మిమ్మల్ని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. ఈరోజు చూసాం, నిన్న చెప్తా ఉన్నావు నువ్వు ఇసుకని మద్యమని. బాబు, నువ్వు చేసిన అక్రమాలన్నీ పార్టీ మీద రుద్దితే ఎట్ట తండ్రి? ప్రజలందరికీ తెలుసు కదా ఇసుకలో ఎంత చేసావో, ఎంత దోచావో. అలాగే మద్యం టెండర్లు వేయాలంటే నీకు నీ తమ్ముడికి ఒక్కొక్క బారు ఓనరు ఎంత కప్పం చెల్లించాడో అందరికీ తెలుసు, రూరల్ ప్రజలందరికీ తెలుసు. నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసిన అక్రమాలు అన్నీ ఈరోజు పార్టీ మీద వేస్తున్నావు. నువ్వే చెప్పావు ఇసుక గురించి ఇంతకుముందు, నా దగ్గర వీడియో కూడా ఉంది, చూపిస్తా.
అధికారం ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఇష్టారీతిలో ఈరోజు మీరు మాట్లాడుతుంటే నవ్వొస్తూ ఉంది, బాధేస్తూ ఉంది. ఇసుక అక్రమార్కుల లారీల అక్రమ లారీల టైరు చక్రాల కింద మరణించినటువంటి వ్యక్తులు గుర్తుకొస్తున్నారు. అర్ధరాత్రి అపరాత్రి వేకువజామున తేడా లేకుండా ఇష్టారీతిలో ఇతర రాష్ట్రాలకి ఇసుకను తరలించి ఇసుక మాఫియాకి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చిన నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు నారా లోకేష్ గారు ఈ రోజు ఇసుక గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వొస్తూ ఉంది.
ఆయన ఏం చెప్పాడు అంటే, ఏ పార్టీ మారితే ఆ పార్టీ పలుకులు పలకడం నీకు వెనతో పెట్టిన విద్య.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.